Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipes కమ్మనైన ఉసిరికాయ తొనల పచ్చడి ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను. అండ్ మన తెలుగు వాళ్ళకి అన్నంలో ఫస్ట్ ముద్ద పచ్చడితో తింటే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు, అంత అలవాటు తెలుగు వాళ్ళకి. సో ఇక్కడ నేను ఉసిరికాయ తొనల పచ్చడి ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను. సింపుల్ ప్రాసెసే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపిస్తున్న ఉసిరికాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఈ పావు కిలో ఉసిరికాయల్ని చక్కగా వాష్ చేసేసుకొని తడి మొత్తం ఆరిపోయేలాగా డ్రై చేసుకోండి. అండ్ డ్రై చేసుకున్న తర్వాత ఇలా తొనల్లా కట్ చేసుకొని సీడ్స్ని పక్కన పెట్టేసుకోండి, అవి అవసరం లేదు. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకుని వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తొనల్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ ఉసిరి తొనలు అనేవి చక్కగా పచ్చివాసన పోయి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 50% వరకు వేగించుకోవాలి. అంటే ముక్క మెత్తబడితే చాలు, మనకి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ ఒక 2 పీసెస్ తీసి చూపిస్తాను. ఇలా వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఈ ఉసిరి తొనల్ని చక్కగా నూనె వడకట్టేసి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో ఒక స్పూన్ ఆవాలు, అలానే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. అండ్ ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు, ఒక 2-3 ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోండి. కొంచెం ఇంగువాని వేసుకోవాలి. వేసుకొని ఈ తాలింపు అంతా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ తాలింపుని కూడా పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు వేగించి పెట్టుకున్న ఉసిరి తొనల్లో 1/3 కప్ కారంని వేసుకోవాలి, అంటే 85 ml. అలానే సాల్ట్ వచ్చేసరికి 1/4 కప్కి కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోండి, అంటే 60 ml. దీంట్లోకి నార్మల్ స్పూన్తో ఒక స్పూన్ వేగించి పెట్టుకున్న ఆవపొడి, అలానే హాఫ్ స్పూన్ మెంతి పొడిని వేసుకోండి. 1/4 స్పూన్ పసుపుని వేసుకొని పౌడర్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి మొత్తం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న తాలింపు ఉంది కదా, అది చల్లారిపోతుంది ఈలోపు. ఆ తాలింపుని ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, ఆయిల్ ఏవైనా సరిపోకపోతే మళ్ళీ 3 రోజుల తర్వాత మనం అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ నేను అన్నీ ఇక్కడ కరెక్ట్ క్వాంటిటీనే చెప్పాను. సాల్ట్ కొంచెం తగ్గించుకోమని చెప్పాను, ఎందుకంటే మనం మూడో రోజు చూసేసుకుంటే బాగుంటుంది అని. అండ్ ఫైనల్గా ఒక పెద్ద సైజ్ నిమ్మకాయని ఒక చెక్క పిండాను ఇక్కడ. సో ఇదంతా బాగా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పచ్చడి రెడీ అయింది. చూసారా, ముక్క ఇలా ఉంటుంది. మళ్ళీ నేను మీకు 3 రోజుల తర్వాత చూపిస్తాను ఎలా ఉంది అన్నది. నూనె బాగా పైకి తేలి బాగుంటుంది. ఇట్లాగా 3 రోజుల తర్వాత మీకు ఉప్పు తక్కువైనా, కారం సరిపోకపోయినా, ఆయిల్ సరిపోకపోయినా అన్నీ మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నేను అన్నీ కరెక్ట్ క్వాంటిటీ చెప్పా. చూసారా, ముక్క బాగా మగ్గి చాలా బాగుంది.
సో ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అండ్ 3 రోజులు నానేసరికి ఈ పచ్చడిని ఇలా కలుపుకొని ఆ ముక్క మగ్గి ఉంటుంది కదా 3 రోజులు, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో తింటూ ఉంటే పెరుగన్నంలో కూడా ఈ తొనలు నంచుకుంటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ పచ్చడి అన్నంకి అప్పడంతో కానీ వడియాలతో కానీ కాంబినేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.